కుడాకు సంబంధించినటువంటి సమీక్షా సమావేశము మరి అందరు ఎమ్మెల్యేలతో కలిసి కూడా కూర్చొని చేయడం జరుగుతూ ఉంది. ఒక్కొక్క సబ్జెక్టు వారీగా గతంలో ఏం పనులు జరిగినాయి, ఏమి ప్రోగ్రెస్లో ఉన్నాయి, ఏమి మొదలు కాకుండా నాన్ స్టార్టెడ్గా ఉన్నాయి, ఏవి అవసరము ఏవి అవసరం లేదు అని చెప్పి ఒక్కొక్క డిపార్ట్మెంట్ వారీగా సమీక్ష చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు ఒక స్మా కొన్ని మాత్రమే చేయడం జరిగింది, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. లంచ్ సమయం అవడం వలన బ్రేక్ తీసుకోవడం జరిగింది. మరి గత ప్రభుత్వము ఎలక్షన్ల ముందు ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా వర్కులు శాంక్షన్ ఇచ్చి అడ్డదిడ్డంగా ఫౌండేషన్లు వేసి ఎలక్షన్లలో ఓట్లను ఓటర్లను మభ్యపెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. అయినా కూడా ఓటర్లు విశ్వసించలేదు. ఇప్పుడు దాదాపుగా మేము రివ్యూ చేస్తూ ఉంటే అన్నీ కూడా నాన్ స్టార్టెడ్ వర్క్స్ ఎక్కువగా ఉన్నాయి. చాలా వరకు సీఎం అష్యూరెన్సెస్ అయితే కోకొల్లలు ఉన్నాయి. సీఎం నుంచి ఎస్డిఎఫ్ నుంచి వచ్చిన పనులు కోకొల్లలు ఉన్నాయి. అదే కాకుండా సీడిఎఫ్లు కూడా కనీసం వాడుకోలేనటువంటి పరిస్థితులలో గత ఎమ్మెల్యేలు ఉన్నారు. కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ కూడా వాడుకోలేదు. మా వరంగల్ ఎమ్మెల్యే అయితే మూడు కోట్ల కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. అంటే ఏమైనా వాళ్ళు భూములు కబ్జాలు పెట్టడము, లేకపోతే దౌర్జన్యాలు చేయడము, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టించడము, ఇబ్బందులు పెట్టడము, లేకపోతే మీరు ఓటేయకపోతే మీకు రేపు పెన్షన్లు రావు, అవి రావు, ఇవి రావు అని బెదిరించే కార్యక్రమం చేయడము, వీటి మీదనే ఉన్నారు తప్పితే ఏవైతే కావలసిన పనులు ఉన్నాయో అవి చెయ్యలేదు. మొన్న మీకు తెలుసు, వరదలు వచ్చినప్పుడు అన్ని స్లమ్స్ కూడా ముంపునకు గురై కనీసం వాళ్ళకి తినడానికి తిండి కూడా లేదు. దాని మీద కనీసం కార్పొరేషన్ నుండి కానీ మున్సిపల్ శాఖ మాత్యులు కేటీఆర్ గారు కానీ ఒక్క సమీక్షా సమావేశం కూడా నిర్వహించలేదు. ఈ ముంపు ప్రాంతాలను ఏ విధంగా పరిరక్షిస్తామనేటువంటి ఒక ఆలోచన కూడా చెయ్యలేదు. కానీ ఈరోజు మేము ఇప్పుడు లంచ్ అయిన తర్వాత రేపు మళ్ళీ వర్ష వర్షం ఎక్కువగా అధిక వర్షం వచ్చినట్టయితే స్లమ్స్ ఏ విధంగా రక్షించుకోవాలి, అందులో ఉన్నటువంటి ప్రజలను ఏ విధంగా రక్షించుకోవాలనేటువంటి నిర్ణయాలు కూడా ఈరోజు మేము తీసుకోబోతా ఉన్నాము. అందులో అవసరం లేని పనులన్నీ కూడా మేము క్యాన్సిల్ చేసుకుంటూ ఎక్కడైతే అవసరం ఉందో, ఇప్పుడు Wardhannapet area, Hasanparthy side side ఒక స్టేడియం కట్టించాలని, అదేవిధంగా వరంగల్లో ఒక బస్టాండ్ నిర్మాణము మొదలుపెట్టి పూర్తి చేయాలని, ఇటువంటివి ఏవైతే స్కూల్స్లో టాయిలెట్స్ లేవో టాయిలెట్స్ కట్టించాలని, ఇటువంటి ఒక మంచి మంచి కార్యక్రమాలు ఇటు ప్రజలకు, ఇటు స్కూల్ విద్యార్థులకు, అటు అందరికీ కూడా అవసరమయ్యేటువంటి పనులు చేపట్టడానికి ఈరోజు మేము ఈ మీటింగ్లో నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాము. మరి త్వరలోనే అన్నిటిని కూడా మా ఎమ్మెల్యేల తరఫున వాళ్ళు ఏవైతే తీసేస్తున్నారో తీసేసిన వర్క్స్, ఆల్టర్నేటివ్ వర్క్స్ ప్రజలకు అవసరం ఉన్నాయి పెట్టి మళ్ళీ కమిషనర్కు, కలెక్టర్కు మేము రిప్రజెంటేషన్స్ ఇవ్వడమే కాకుండా కొన్ని ఫండ్స్ ప్రభుత్వం నుంచి రావాల్సినవి ఉన్నాయి. సెంట్రల్ ఫండ్స్ రావాలి అంటే ఒక నలభై కోట్లు ఇక్కడ రిలీజ్ చేస్తే అరవై కోట్లు సెంట్రల్ ఫండ్స్ మనం వాడుకోవచ్చు. అంటే కనీసం వేరే వేరే వాటికైతే ఇచ్చారు కానీ ఆ స్మార్ట్ సిటీకి ఇవ్వాల్సిన నలభై కోట్ల ఫండ్స్ను కూడా ఈరోజు ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి నాయకులు తెచ్చుకోలేనటువంటి దురదృష్టకర పరిస్థితుల్లో ఉన్నారు. ఇవ్వలేనటువంటి దురదృష్టకర పరిస్థితుల్లో గత కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ఉన్నారు. ఈరోజు వరంగల్ని నిజంగా చెప్పాలంటే సవతి తల్లి ప్రేమ వరంగల్ మీద చూపించారు. టెక్స్టైల్ పార్క్ అని చెప్పి టెక్స్టైల్ పార్కు నిర్మాణం అక్కడే ఉంది. ఇండస్ట్రియల్ కారిడార్ అని ఇక్కడ నుంచి ఇండస్ట్రియల్ కారిడార్ అని ఇక్కడ నుంచి ఒక్క కంపెనీ కూడా వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఇక్కడ మంజూరీ చెయ్యలేదు. ఏమైనా అంటే దేశాలకు పోవడము, అక్కడ ఒప్పందాలు చేసుకోవడం, పర్సంటేజీలు మాట్లాడుకోవడం, ప్రాపర్టీస్ కొనడము, రిజిస్ట్రేషన్స్ చేసుకోవడము, వాపస్ రావడమే తప్పితే ఎక్కడ కూడా కంపెనీలు రాలేదు. మొన్న మన ముఖ్యమంత్రి గారు వెళ్ళారు అంటే నలభై నాలుగు వేల కోట్ల పెట్టుబడులను ఈరోజు తీసుకొచ్చారు. ఇది ఫస్ట్ టైం, ఒకటేసారి అన్ని పెట్టుబడులను తీసుకురావడం అనేది ఫస్ట్ టైం. కాబట్టి హైదరాబాద్ కంటే రెండవ అతిపెద్ద నగరం వరంగల్. వరంగల్ని అన్ని విధాలా డెవలప్ చేయడానికి మేమందరం కూడా ఎమ్మెల్యేలము అధికారులతో కలిసి పనిచేసి వరంగల్ని రెండవ పెద్ద సిటీగా, టూరిజం డెవలప్మెంట్గా కూడా తీసుకుపోవడానికి మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఒక సర్క్యూట్ లాగా దీన్ని ఏర్పాటు చేసి బస్సు సర్వీసులను కూడా ఆ వేలో వేసి అన్ని చోట్లకు కూడా టూరిస్టు టూరిజంకు చెందే విధంగా మేము డెవలప్మెంట్ చేయాలనేటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోబోతా ఉన్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో వరంగల్ని మంచిగా డెవలప్ చేసి ప్రజలకు ఉన్న సమస్యలను తీర్చివేసి, ముఖ్యంగా స్లమ్స్లో ఉన్న వాళ్ళకి, అమరవీరులకు కూడా కుటుంబాలను కూడా గుర్తించమని చెప్పాము కలెక్టర్ గారికి. వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు ఐడెంటిఫై చేయమని చెప్పాము. వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వడానికి కూడా సీఎం గారు రెడీగా ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఇటువంటివి మేము ఏమైతే ఆరు గ్యారంటీలు హామీలు ఇచ్చామో వాటన్నిటిని కూడా అమలు చేసే దిశగా మా గవర్నమెంట్ ముందుకెళ్తున్న సమయంలో స్థానిక అధికారులను కూడా మేము వారికి గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా మేము అనుకున్నవన్నీ కూడా అమలు చేసేటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళు గ్యాదర్ చేసి పెట్టుకోవాలని. ఎందుకంటే ఎప్పుడైనా సీఎంతో ఈ కార్యక్రమాలన్నీ ఫౌండేషన్ చేపించి ఇక్కడే ఒక సభ ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచన మాకున్నది. అందుకని ఏవైతే మనము పెద్ద పెద్దవి ఉన్నవో అవన్నీ కూడా ఇప్పుడు స్టేడియం కానీ బస్ స్టాండ్ కానీ అటువంటివి ఫౌండేషన్ వేసి ఇక్కడే మనం ఎవరైతే అమరవీరుల ఒక ఇప్పుడు ఇంద్రవెల్లిలోనైతే కార్యక్రమం చేశారో ఆ పద్ధతిలోనే చేపించాలన్నటువంటి ఆలోచనతో మేము ఉన్నాము. కలెక్టర్లకు కమిషనర్ గారికి కూడా మేము సూచించడం జరిగింది. వారు ఓకే చెప్పారు. ఇంకా మా మీటింగ్ కంటిన్యూ కాబోతా ఉంది. ఇంకా అందులో కూడాకు సంబంధించిన ఇంకా చాలా మేము నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కవిత గారు మాట్లాడుతూ ఇంద్రవెల్లిలో జాగృతి మీద రేవంత్ రెడ్డి గారు చాలా కామెంట్స్ చేశారు. అసలు ఆయన ప్రభుత్వ నిధులు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ ఎట్లా పెడతాడు, ప్రభుత్వానికి లెక్కలు చెప్పారా, చాలా చాలా కామెంట్స్ చేసింది ఆమె. కాంగ్రెస్ పార్టీ ఇంద్రవెల్లి సభలో ఎందుకు ఎందుకు వాడుతున్నారు, అధికారిక హెలికాప్టర్ అధికారిక హెలికాప్టర్ను వేసుకొని వెళ్ళి పార్టీ సభ పెట్టారు, వేదిక కుర్చీలు లైట్లు పెట్టినందుకు ప్రభుత్వ లెక్కలు చెప్పారా, మలిదశ ఉద్యమంలో అమరులైన కుటుంబాలకు క్షమాపణ చెప్పాలా రేవంత్ గారు, ప్రియాంక గాంధీని ఏ హోదాలో రెండు గ్యారంటీలకు అమలు చేయడానికి పిలుస్తున్నారు, ప్రభుత్వ కార్యక్రమానికి ప్రియాంక గాంధీ ఎలా పిలుస్తారో, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి ఇలాగ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఇంద్రవెల్లి సభకు అయిన ఖర్చు ఎంత, నిత్యం ఢిల్లీ వెళ్ళడానికి స్పెషల్ ఫ్లైట్ చార్టెడ్ ఫ్లైట్లు వేసుకొని వెళ్తున్నారు, ఇదంతా ప్రభుత్వ ఖర్చుతో వెళ్తున్నారు కదా అని యూటర్న్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మారాడు అని చెప్పి చాలా అభ్యంతరకరమైనటువంటి కామెంట్స్ చేసింది. అమ్మ తల్లి, నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, భద్రాద్రి శ్రీరాముడికి పట్టు వస్త్రాలు నీ పట్టుకొని పోయిండు మీ అన్న కొడుకు, ఆయన ఏ హోదాలో పోయిండో దానికి ఒక్కదానికి ఆన్సర్ చెప్తే వీటన్నిటికీ కూడా ఆన్సర్ దొరుకుతుంది అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వ నిధుల దుర్వినియోగం గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు అస్సలు లేదని చెప్తా ఉన్నాను. ఈరోజు వంద కోట్లు రెండు వందల కోట్లు పెట్టి మీ సొంత ఫ్లైట్ కొనుక్కునే స్థాయికి మీరు ఎట్లా ఎదిగారు అని అడుగుతా ఉన్నాను. అమెరికాలో అంట్లు దోముకునేటోళ్ళు వచ్చి ఈరోజు తెలంగాణ ప్రజల సొమ్మును దోసుకొని తిని కోట్ల రూపాయలు కోట్లకు పడగలెత్తి ఈరోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది మీరు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈరోజు లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని లిక్కర్ రాణిగా పేరొంది ఈరోజు బీజేపీ కాళ్ళ మీద పడి మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఈరోజు మీరు మీరు ఇది ఇంటర్నల్గా అండర్స్టాండింగ్తో పోయి ఈరోజు బయట పడ్డది మీరు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఈరోజు ప్రజలు విశ్వసించారు, మిమ్మల్ని బీజేపీ పార్టీని నమ్మలేదు కాబట్టే మీరు చేసే మోసాలు గుర్తించారు కాబట్టి మీరు చేస్తున్న ప్రజా దుర్వినియోగాన్ని ప్రజాధనం యొక్క దుర్వినియోగాన్ని గుర్తించారు కాబట్టే పేదల గురించి పట్టించుకోవడం లేదు కాబట్టి ఈరోజు పేదల ప్రా పాలన అంటే కాంగ్రెస్ పార్టీ ద్వారానే అవుతుందని వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. మళ్ళీ కూడా పార్లమెంట్ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. నేను ఈ వేదిక మీద నుంచి కవిత గారిని చెప్తా ఉన్నాను, అమ్మ నిలబడు, మళ్ళీ నిజామాబాద్ నుంచి నిలబడతావా? ఒకవేళ ఆడ ఓడిపోయినా అని చెప్పి భయపడి ఇంకో దగ్గర నుంచి నిలబడతావా? ఎక్కడి నుంచి నిలబడతావో నిలబడతాలి. ఈసారి నిన్ను కూడా ఖచ్చితంగా మళ్ళీ ఈ కాంగ్రెస్ తెలంగాణ ప్రజలు ఓడగొడతారు. మా మీద కామెంట్స్ చేసే ముందు ఒక్కసారి మీ వెనక్కి తిరిగి మీ వీపు మీరు చూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీరు ఎన్ని చేశారో ప్రజలకు తెలియకుండా మాకంటే ఎక్కువ మీకే తెలుసు. కాబట్టి మీకు మాట్లాడే హక్కు లేదు. దయచేసి దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది మీరు మాట్లాడితే. ఇక నుంచి కాంగ్రెస్ పార్టీ ఏదన్నా చేస్తే అప్రిసియేషన్ చేయండి, అడ్వైజులు ఇవ్వండి, అంతే చెప్తే కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం చేస్తున్న పనిని ఈరోజు అక్కడ అమరవీరుల స్తూపంకు ఎక్కడైతే ఉందో వాటికి నివాళులు అర్పించి అమరులైన కుటుంబాల వాళ్ళకు ఈరోజు పట్టాలు ఇచ్చి ఇండ్లకు ఐదు లక్షలు శాంక్షన్ చేసి అవి ఇవ్వడానికి వెళ్ళారు రేవంత్ రెడ్డి గారు. మీరు ఎప్పుడు కూడా ప్రైవేట్ ప్రోగ్రామ్స్కి వాడలేదు అని మీరు కాన్ఫిడెన్స్గా చెప్పగలుగుతారు. అది ప్రైవేట్ ప్రోగ్రామ్ కానే కాదు, అఫీషియల్ ప్రోగ్రామ్కి వెళ్ళడం జరిగింది. కాబట్టి మీకు ఎవ్వరికి కూడా మేము లెక్కలు చెప్పాల్సిన అవసరం లేదు. మేము ఎవరైనా బాధ్యులమైతే ఓన్లీ తెలంగాణ ప్రజలకు మేము బాధ్యులం, కానీ మీ పార్టీకి మీ యొక్క విమర్శలకు మేము బాధ్యులం కాము. ఇక ముందు ఇట్లాంటి చీపు విమర్శలు చేయడం మానుకొని కొంచెం డిగ్నిఫైడ్గా ఉండండి, డిగ్నిఫైడ్గా ఎలక్షన్లకు పోండి. రేపు మళ్ళీ కూడా ఈ సమాధానమే మీకు రాబోతా ఉంది. మొన్న తెలంగాణ ప్రజలు ఏదైతే సమాధానం ఇచ్చారో అదే సమాధానం రాబోతా ఉంది. కాబట్టి మీ కుర్ మీ యొక్క సీట్లను గెలిచే కార్యక్రమంలో మీరు ఉండండి తప్పితే మమ్మల్ని దయచేసి ఇటువంటి చీపు విమర్శలు చేయొద్దని ఆమెను హెచ్చరిస్తూ ఉన్నాను. ఆమెకి ఇంత ప్రేమ ఎందుకు వచ్చిందా బీసీల మీద అని చెప్పేసి తొమ్మిదిన్నర సంవత్సరాలు మరి అందులో మీరు గవర్నమెంట్లోనే ఉన్నారు కదా, అప్పుడు ఎందుకు పెట్టలేదు పూలే గారి విగ్రహం? ఇప్పుడు ఆమెకి ఏదైనా లైమ్ లైట్లో ఉండడానికి కొన్ని రోజులు బతుకమ్మ అని, కొన్ని రోజులు జాగృతి అని ఈ విధంగా ఒక్కొక్కటి పెట్టుకుంటూ పోయింది. ఇప్పుడు లైమ్ లైట్లోకి ఉండడానికి పూలే విగ్రహాన్ని పట్టుకున్నది. నేను మొన్ననే చెప్పిన, అయ్యో మీ కేటీఆర్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా దింపి ఎవరినైనా ఒక బీసీని తీసుకొచ్చి అక్కడ పెట్టు తల్లి, నీకు అప్పుడు పూలే మీద ప్రేమ ఉన్నట్టే అని చెప్పా. ఆ పని ముందు చేసినాక వీటి గురించి మాట్లాడితే బాగుంటుంది, ఆచరణలో చేసినాక మీ మీద విమర్శలు చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం.